హాయ్, హలో, నమస్తే, welcome to G News Global. నేను మీ జర్నలిస్ట్ ganesh. తెలంగాణలో అంగన్వాడీ టీచర్లకు అండ్ హెల్పర్లకు సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అది అంటే ఇప్పుడే ఇవ్వరు. తెలంగాణలో ఏంటంటే ఎంఏ ఎలక్షన్ కోడ్ ఉంది, ఇది ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉంది, ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ప్రజెంట్ ఇప్పుడు దాన్ని ఏం చేశారు అంటే ఖాళీలు ఏవేవైతే ఉన్నాయో అని చూసి దీనికి సంబంధించిన శాఖ మంత్రి దగ్గరికి ఫైల్ అయితే పంపించారు. ఫైలు మంత్రివారి దగ్గర నుంచి యాక్సెప్ట్ అయ్యి జిల్లాల వారీగా ఎక్కడెక్కడ నోటీసులు పంపించేసారు. కానీ ఇది ఎమ్మె ఎన్నికల కోడ్ ఉన్నది కాబట్టి ఎన్నికల కోడ్ అయిన తర్వాత రిక్రూట్మెంట్ చేయడానికి అయితే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అసలు మన తెలంగాణలో ఎన్ని అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయి, ఎంతమంది పనిచేస్తారు, ఇంకెంతమంది రిటైర్మెంట్స్ అయ్యడానికి ఛాన్స్ ఉంది, ఇప్పుడు కొత్తగా ఎన్ని చేస్తారు, ఏజ్ ఎంత, స్టడీ ఎంత చూసే ప్రయత్నం చేద్దాం. ప్రజెంట్ మన తెలంగాణలో ముప్పై ఐదు వేల ఏడు వందల అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. అట్లనే ఇది వరకు చూసుకున్నట్టయితే అరవై ఐదేళ్ళు నిండిన వాళ్ళు పదవి విరమణ చేసిన వారు అయిపోయినరట. ఇప్పుడు ప్రజెంట్ అరవై ఐదేళ్ళు వయసు దాటిన వాళ్ళు టీచర్లు మూడు వేల తొమ్మిది వందల పద్నాలుగు మంది ఉన్నారట. అదేవిధంగా మళ్ళీ ఇంకా చూసుకున్నట్టయితే ఇందులో హెల్పర్లు హెల్పర్లు చూసుకున్నట్టయితే దగ్గర దగ్గర ఆరు వందల సారీ ఐదు వందల అరవై ఏడు మంది సహాయకులు టీచర్గా పదోన్నతి ఉన్నదట. అయితే ఇందులో ఐదు వందల అరవై ఏడు మంది ఇంటర్మీడియట్ పాస్ అయిన వారు, ఎవరు హెల్పర్స్ పాస్ అయినారు కాబట్టి వాళ్లకు టీచర్గా పదోన్నత ఇస్తారట. ఎంతమందికి? ఐదు వందల అరవై ఏడు మందికి ప్రమోషన్స్ ఇస్తారట. ఇప్పుడు మిగతాగా చూసుకున్నట్టయితే పదవి విరమణ చేయాల్సిన సిబ్బంది ఎంతమంది ఉన్నారు? చేరున్న సిబ్బంది మూడు వేల తొమ్మిది వందల పద్నాలుగు. అంటే రిటైర్మెంట్ చేయాల్సిన వాళ్ళు మూడు వేల తొమ్మిది వందల పద్నాలుగు మంది ఇంకా రెడీ ఉన్నారు. అట్లనే టీచర్ పదోన్నతులకు అర్హులైన సహాయకులు అంటే ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు ఉన్నారట. ఎవరు? హెల్పర్స్ దాంట్లో కూడా చాలామంది ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు ఐదు వందల అరవై ఏడు మందికి ప్రమోషన్లు, టీచర్ ప్రమోషన్లు ఇచ్చే వాళ్ళు ఉన్నారట. అలాగే ఖాళీ ఉన్న అంగన్వాడీ టీచర్ పోస్టులు, అయితే విషయం ఏంటంటే ఈ ఐదు వందల అరవై ఏడు మంది కాను మూడు వేల తొమ్మిది వందల పద్నాలుగు మందిని పక్కన పెడితే ఇంకా ఖాళీ ఉన్న సంఖ్య ఎంత అంటే పంతొమ్మిది వందల పద్దెనిమిది పోస్టులు టీచర్ అంగన్వాడీ టీచర్లకు ఖాళీ ఉన్నాయట తెలంగాణ మొత్తంలో. అదే మొత్తం సహాయకులు ఏది హెల్పర్స్, అంగన్వాడీ హెల్పర్స్కు సంబంధించి ఎంతవరకు ఉన్నదంటే ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు మంది హెల్పర్స్ ఉన్నారు. మొత్తం టోటల్గా చూసుకున్నట్లయితే వేకెన్సీస్లో పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులు తెలంగాణలో వేకెన్సీస్ ఉన్నాయి. అయితే దీనికి ఎడ్యుకేషన్ ఎంత అండ్ ఏజ్ ఎంత మెన్షన్ చేశారు అన్నదాన్ని చూద్దాం. ఇది ముఖ్యంగా కేవలం మహిళలకు మహిళలకు మాత్రమే వర్తింపజేస్తుందండి. ప్రతి ఒక్కరు మహిళ దీన్ని క్యాచ్ చేసుకొని జాబ్ కొట్టే విధంగా ప్రిపేర్ కావాలి. ఇంకోటి ఇందులో ఏజ్ పరంగా చూసుకున్నట్టయితే పద్దెనిమిది సంవత్సరాలు దాటి నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వరకు, ఎవరైతే ఏజ్ ఉంటుందో వాళ్ళు ఈ అంగన్వాడీ టీచర్లకు అండ్ హెల్పర్లకు అర్హులు. అయితే అంగన్వాడీ టీచర్లకు ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. అంగన్వాడీ టీచర్లకు కంపల్సరిగా ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళకే అప్లికేషన్ తీసుకుంటున్నట. అదే హెల్పర్లకు చూసుకున్నట్టయితే tenth maximum tenth tenth pass అయిన వాళ్ళకు హెల్పర్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయట. అయితే ఓకే, దీన్ని బట్టి చూస్తే ఓకే రైట్, మనం ఇప్పుడు చూసుకున్నట్టయితే కొన్ని కొన్ని జిల్లాలలో చాలా వరకు రిక్రూట్మెంట్లో రెడీ ఉన్నాయి. సో మన జయశంకర్ భూపాలపల్లి చూసుకుందాం. జయశంకర్ భూపాలపల్లిలో టీచర్ల సంఖ్య ముప్పై ఏడు ఉన్నది. మన జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్లో మొత్తం చూసుకున్నట్టయితే ముప్పై ఏడు టీచర్ల సంఖ్య ఉన్నది. అలాగే హెల్పర్ల సంఖ్య డెబ్బై ఏడు మంది హెల్పర్లు అవసరం ఉన్నదట. మన జయశంకర్ భూపాలపల్లి ప్రజెంట్గా చూసుకుంటే ఇప్పుడు జయశంకర్ భూపాలపల్లిలో హెల్పర్లు డెబ్బై ఏడు మంది కావన్నట, అంగన్వాడీ టీచర్లు ముప్పై ఒక్క మందిగా ఉన్నట. ఓవరాల్గా మొత్తం చూసుకున్నట్టయితే ఈ నోటిఫికేషన్ ఎన్నికల కోడ్ తర్వాతనే ఇస్తారు. దయచేసి ఏదో పడ్డా అని చెప్పి నెట్ సెంటర్లలో అక్కడ ఇక్కడ పోయి ఆగమాగం కావద్దు దయచేసి. ఇంకా నోటిఫికేషను సంబంధించిన పూర్తిది ఆన్లైన్లో ఇంకా పెట్టలేదు, అప్లికేషన్ సంబంధించి పెడతారు, త్వరలో పెడతారు. ఇది అంగన్వాడీ టీచర్లకు సంబంధించిన అప్డేట్. ప్రతి ఒక్కరూ ఈ ఈ G news global news channel చూస్తున్న ప్రతి ఒక్కరూ షేర్, సబ్స్క్రైబ్, లైక్ చేయండి అన్న. ఇది ఒక మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అనిపించిన అనిపిస్తే పక్కన జాయిన్ బటన్ ఉంటుందన్న, జాయిన్ అయ్యి ఛానల్ గ్రోత్ అవ్వడానికి మీ సహాయ సహ సహకారాలు అందరికీ ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నా అన్న. నమస్తే అన్న, చూస్తూనే ఉండండి. జై హింద్.